చూడు పార్వతి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉంటాను నువ్వు వృద్ధ బ్రాహ్మణిగా మారు ఇక్కడే ఈ సరోవరంలో ఈ బురదలో నీ దిగిపోతూ ఉంటాను అమ్మా అమ్మ ఎవరైనా లాగండి అమ్మా పెద్దదాన్ని లాగలేపోతున్నాను మా ఆయన దిగబడిపోతున్నాను నరు పరిగెత్తుకొస్తారు పాపం లేని వాళ్ళు లాగండి అను ఎవరు పాపం లేదని నన్ను లాగుతాడో చూడు శిఖరం దిగి వస్తున్నారు అందరూ అమ్మా అమ్మ మా ఆయన పెద్దవాడు దిగిపోతున్నాడు అమ్మా ఊబిలా లాగండి లాగంటే లాగండి అంటున్నాడు ఆవిడ ఒక్కొక్కళ్ళు వస్తున్నాను చేపట్టుకోబోతున్నారమ్మా మీకు పాపం లేకపోతే లాగండి అది ఆవిడ ఏవో లేకపోవడం ఏంటమ్మా ఇంటికి వచ్చిన కూడా మురిపోతాడేమో బుస్రాయిన్లే ఇంకో కొత్త పాపం ఒకటేనే విడిపోతాడు ఒక వేసి వచ్చింది కిందకి దిగి ఆవిడ చేయి పట్టి లాగపోతోంది పాపం లేకపోతేనే నేను ముట్టుకో మా ఆయన నాకు లేదు పాపం వేశ్యవిగా పాపం లేకపోవడం ఏంటి నీకన్నా పాపాత్మురాలు ఎవరు ఉంటారు అవునమ్మా ఇంతకు ముందు రా ఇక్కడికి రాకముందు పాపాత్మురాల్ని నంది శృంగంలో శ్రీశైల శిఖరం చూశారమ్మా మోక్షానికి అర్హు